ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఈరోజు సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏమిటి అంటే కనుక, గురువారం రోజున కనుక తల్లి ఈరోజే ఈరోజు రాత్రి పదకొండున్నర నిమిషాల లోపు నీ జీవితంలో ఒక అద్భుతం అనేది నువ్వు చూస్తావు బిడ్డ, అదృష్టం దక్కించుకో తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తిగా నమ్మకం విశ్వాసం ఉన్నదో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని వినటం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందుగా చాలామంది సాయినాథుని లీలల గురించి చాలా చెప్తూ ఉన్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతం అయిపోతున్న సమయంలో సాయినాథుని సందేశాల ద్వారా మీరు చెప్పే సన్న మాటలు మాకు ఎంతో ఊరటను కలిగిస్తున్నాయి అక్క. నేను చాలా పెద్ద కష్టంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి నేను బయటపడలేను అనుకున్న సమయంలో సాయినాథుని సందేశం నన్ను నాకు ధైర్యాన్ని ఇచ్చింది. ఆ కష్టం నుంచి బయటపడి ఈరోజు నేను ఎంతో సంతోషంగా జీవితంలో ముందడుగు వేయగలుగుతున్నాను అక్క. మా జీవితాలలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మాకు ధైర్యం అనేది ఒకటి మాకు వచ్చి వచ్చింది. మాకు చాలా సంతోషం అక్క, మీకు ధన్యవాదములు అని చెప్పి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీకు అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉన్నారండి. ప్లీజ్ అండి, మీరు నాకు చేయగలిగింది, నేను అడగగలిగింది అదేనండి. బాబావారు మనకు వందకి వెయ్యి శాతం మనకు సందేశాల రూపంలో పరిష్కారాన్ని మనకు తెలియజేయబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. తప్పకుండా ఇక ఆలస్యం చేయకుండా సాయినాథుని సందేశం ఏంటో ఇప్పుడు మనం ఇప్పుడు తెలుసుకుందామా. ఈరోజు గురువారం బిడ్డా, ఈరోజు రాత్రి పదకొండున్నర నిమిషాల లోపు నీ జీవితంలో నువ్వు అద్భుతం చూస్తావమ్మా. జీవితంలో అద్భుతం కలిసి వచ్చి చాలా రోజులైపోయింది కదూ. ఈ అదృష్టాలు అనేవి నాలాంటి వాళ్ళకి ఎందుకు వస్తాయి? నేను అదృష్టపు జాతకంలో పుట్టలేదు. నా జీవితంలో భగవంతుడు అన్నీ కూడా కష్టాలే రాశాడు, సమస్యలే రాశాడు. నేను పుట్టిందే నేను కష్ట సమయంలో, నేను పుట్టిన దగ్గర నుంచి కూడా, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు కూడా కష్టాలను మాత్రమే అనుభవిస్తున్నాను. పుట్టింటి దగ్గర నాకు సుఖం లేదు, అత్తింటి దగ్గర నాకు సుఖం లేదు. ఈ బాధలన్నీ పడడానికే నన్ను పుట్టించావా బాబా? మళ్ళీ జన్మంటూ ఉంటే ఈ యొక్క మానవ జన్మను మాత్రం ఇవ్వవద్దు సాయినాథా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా బిడ్డా. నీకేం తెలుసు ఈ మానవ జన్మ గురించి? ఎన్నో జన్మల పుణ్యఫలమే ఈ యొక్క మానవ జన్మ. నువ్వు ఒక్కసారి జంతువులను గమనించు. గమనించినట్లయితే వాటిని ప్రేమగా దగ్గరకు తీసుకుని ఎవరు కూడా అన్న అన్నము అనేది పెట్టరు. వాటి దాహం వేస్తే మురుగు కాలువలో నీటిని తాగుతూ బ్రతుకుతూ ఉంటాయి కదమ్మా. ఏదైనా జబ్బు వస్తే వాటిని ఆదరించి హక్కున చేర్చుకునే మానవులే లేరు. అవి ఎలా చచ్చిపోతాయో కూడా ఎవ్వరికీ తెలియదు. వాటి చావుని హీనంగా చూసే జనాలనే నువ్వు నువ్వు చూస్తుంటావు. వాటి యొక్క మనసు వేదన ఏ రోజైనా కానీ నువ్వు అర్థం చేసుకునే ప్రయత్నం చేశావా బిడ్డ? మరి ఈ పశువుల జాతి కంటే ఈ యొక్క మానవ జన్మ గొప్పదా కాదా? ఒక్కసారి నువ్వే ఆలోచించు. మానవ జన్మలో ఎన్నో రకాలైన సంతోషాలు అనేవి ఉంటాయి. ఈ సంతోషాలన్నీ కూడా దక్కించుకోవాలి అంటే మనసును నిర్మలంగా ఉంచుకోవాలి. మనసంతా కూడా ఒక తెల్లటి కాగితం మీద పిచ్చి గీతలు గీసినట్లుగా ఉంటే గనుక ఎలా ఈ యొక్క చిక్కుముడిలో నుంచి బయటకు నువ్వు వచ్చి ఆనందాన్ని అనుభవించగలుగుతావు బిడ్డ? ఎందుకు చెప్తున్నాను అంటే కనుక ప్రతి జీవికి కూడా కష్టం, నష్టం, దుఃఖం, బాధ ఉంటాయి. కొంతమంది బాధలను చాలా తెలివిగా సునాయాసంగా దాటుకుని బయటకు వస్తారు. మరి కొంతమంది ఈ యొక్క కష్టాలలో మునిగిపోవాల్సిందే అని చెప్పి మూర్ఖంగా వాటి నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక బాధలను అనుభవిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ వీరిద్దరికీ మధ్య తేడా ఆలోచించే తత్వం. ఆలోచించే తత్వం వల్లనే నీకు కష్టాలు ఎక్కువైపోయి దానివల్లనే ఆలోచన జ్ఞానం అనేది తగ్గిందమ్మా. నీ యొక్క సమస్యలన్నింటికీ కూడా నీ దగ్గరే పరిష్కారం ఉంది. అవునమ్మా, నేనేమి కూడా చతురుగా మాట్లాడడం లేదు, చెప్పడం లేదు, నిజాలు మాత్రమే చెబుతున్నాను. బిడ్డా, నీ యొక్క ప్రతి సమస్యకు కూడా నీలోనే సమాధానం ఉంది. ఇక్కడ నువ్వు కళ్ళు మూసుకుని ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా ఆలోచించు. నీకేదైనా దెబ్బ తగిలితేనో, నీకు ఏదైనా నొప్పి వస్తేనో నీ కంటిలో నుంచి నీరు వస్తుందా? పక్కన వారి కంటిలో నుంచి నీరు వస్తుందా? ఒక్కసారి ఆలోచించు. తల్లి, నీకు కష్టం వచ్చినప్పుడు నేనున్నా అని చెప్పి నీ వెన్ను తట్టి నీ యొక్క ప్రతి అడుగులో కూడా తోడున్నది ఇప్పటి వరకు నీ కన్న తల్లి తండ్రి తప్పితే ఇక ఎవరు ఉన్నారు చెప్పు బిడ్డా. వాస్తవాలు మాట్లాడుకుందాం. ఎంత భర్త అయినా సరే కానీ, ఎంత భార్య అయినా కానీ అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, కొంచెం తేడా వచ్చినప్పుడు మరొక రకంగా మాట్లాడతారు. ఇక్కడ పేగుబంధం కేవలం తల్లికి తండ్రికి మాత్రమే నిజమైన ప్రేమ ఉంటుందమ్మా. ఇది అందరి విషయంలో చెప్పడం లేదు, కానీ నీ విషయంలో మాత్రం అంటే కనుక ఒక్కసారి తెలివిగా ఆలోచించుకో. ఇక్కడ నీకు నువ్వే గట్టిగా ధైర్యంగా ఉండాలి బిడ్డ. నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి. నీకు ఎప్పుడు కూడా అలాగ ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక్కసారి నువ్వు గనక ఆలోచించుకుంటే కనుక ఇక్కడ నీకు నువ్వే నీకు నువ్వు మాత్రమే బంధువువి అని, నీకు నువ్వు మాత్రమే స్నేహితురాలివి అని, నీకు నువ్వు మాత్రమే తోబుట్టువి, నీకు నువ్వు మాత్రమే కన్న తల్లివి, కన్న తండ్రివి అవ్వాలి తల్లి. అప్పుడే నీ స్వార్థం నువ్వు చూసుకున్నప్పుడే ఈ సమాజంలో ఆనందంగా బ్రతకగలుగుతావు బిడ్డ. ఎప్పుడు కూడా భర్త గురించి ఆలోచనేనా చెప్పు? భర్త గురించి ఆలోచన చేసే క్రమంలో నిన్ను నువ్వు కూడా మరచిపోయావా? ఎప్పుడూ కూడా బిడ్డల గురించే ఆలోచన చెప్పు. ఈ బిడ్డల గురించి చేసే ఆలోచనలో నిన్ను నువ్వు కోల్పోయావా తల్లి? ఇక్కడ నీ బిడ్డలు ఎవరైతే బాగుపడాలి అని నువ్వు ఆలోచించే ఆలోచన ఏదైతే ఉందో అది ఎంత మాత్రమూ తప్పు కాదు. కానీ వారు కూడా నీ గురించి అంతగా ఆలోచిస్తున్నారా? నీ భర్త కూడా నీ గురించి అంతలాగా ఆలోచిస్తున్నాడా? మరి అంత ఆలోచన నా మీద లేదు బాబా, నేనే నా పిల్లలు అంటాను, నా భర్త అంటాను, నా ఇల్లు అంటాను. వాళ్ళందరినీ బయటకు పంపించి ఒంటరిగా నాలుగు గోడల మధ్యన కూర్చుని మళ్ళీ వారి గురించి ఆలోచిస్తూ ఉంటాను. పిచ్చి తల్లివమ్మా నువ్వు. ఎందుకు అని అంటే ఇలా ఉన్న ప్రతి ఆడపిల్ల కూడా పిచ్చిదే. ఎందుకు ఇలా చెబుతున్నాను అంటే ఆ యొక్క పిచ్చి మనసే చాలా మంచి మనసు కనుక, చాలా సున్నితమైన మనస్సు కనుక, ఈ సున్నితమైన మనసుకి కోపంతో భర్త కసిరినా కూడా, పిల్లలు కొంచెం ఏడిపించినా కళ్ళల్లో నుంచి నీరు వచ్చేస్తుంది కదా. మరి ఎందుకు తల్లి ఈ కన్నీటికి అర్థం ఏంటి? నీ గురించి వాళ్ళు ఆలోచించట్లా. నీకు బాధ్యత ఉంది తల్లి. నీ బిడ్డల్ని ఒక మంచి స్థాయిలో నిలబెట్టే అంత బాధ్యత నీ మీద ఉంది. నీ భర్తను ప్రేమగా చూసుకుని నీ మనసుకు నచ్చినట్లుగా మార్చుకుని ఆ యొక్క బాధ్యత కూడా నీకు ఉంది. కానీ ఈ బాధ్యతలో నిన్ను నువ్వు కోల్పోకూడదు కోల్పోకూడదని మాత్రమే నేను చెబుతున్నానమ్మా. అంతటి రకంగా ఆలోచించాలి. నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకోవాలి. నువ్వు టైంకి తినాలి, టైంకి పడుకోవాలి. నువ్వు కూడా అన్నీ కోరినవన్నీ కూడా కొనుక్కుంటూ ఉండాలి, నచ్చినవన్నీ కూడా కొనుక్కోవాలి. మనసుకు ఏదైనా కష్టం వచ్చింది అంటే ఆ మనసుని కష్టపెట్టుకోకుండా ఎప్పటి ఆలోచనలు అప్పుడే వదిలిపెట్టాలి. నలుగురిలో స్వార్థం లేకుండా నలుగురితో కలిసిపోవాలి. నలుగురు నిన్ను కలవరించేలా చేసుకోవాలి. నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పాటు చేసుకోవాలి. అర్థమైందా బిడ్డ? మరి ఇప్పటి నుంచి అన్నింటినీ కూడా మరచిపోయి నీ గురించి నువ్వు ఆలోచించుకుంటావా చెప్పు తల్లి. మాట ఇవ్వు, ఈ రోజు నుంచి నేను మారతాను బాబా అని చెప్పి, బాబా నా భర్త తాగుడుకు వ్యసనపరుడై నన్ను హింసిస్తున్నాడు బాబా అని చెప్పి అంటున్నావు కదా. నీ భర్త నీ మీద ప్రేమను చూపించాలి అని చెప్పి అడుగుతున్నావు కదా. నీ భర్త నీ దగ్గరకు తిరిగి రావాలి అని చెప్పి అడుగుతున్నావు కదా బిడ్డ. కొన్ని కర్మానుసారంగా జరిగే వాటికి ఎవ్వరు కూడా బాధ్యతను తీసుకోలేరు. కనుక ఏది ఎలా జరుగుతున్నాయో అలాగే జరగనివ్వు. కానీ నీ మీద నువ్వు మాత్రం ఎటువంటి చెడు ప్రభావం చూపించవు అని చెప్పి గుర్తుంచుకో తల్లి. ఇక్కడ పుట్టేటప్పుడు ఒంటరిగానే వచ్చావు, తరువాత నీ తల్లి ప్రేమకు దగ్గరయ్యావు, అలాగే పోయేటప్పుడు కూడా ఒంటరిగానే వెళ్తావు. మరి ఈ మధ్యలో ఈ యొక్క నాటకాల వాడి ప్రపంచంలో బ్రతుకుతున్నావు కదూ. కొంచెం నాటకాన్ని కూడా నేర్చుకో తల్లి, తప్పేమీ లేదు. నేనే చెబుతున్నాను, నీ తండ్రినే చెబుతున్నాను, ఇలా నాటకాల రాజ్యంలో నాటకం ఆడితేనే ఆనందంగా బ్రతకగలుగుతావు. ఎప్పటికప్పుడు మనసులో బాధలన్నింటినీ కూడా తీర్చేసుకుంటేనే, మనసును తేలిక పరిస్తేనే నువ్వు సంతోషంగా నిద్ర పోగలుగుతావమ్మా. నీ ఆరోగ్యం ఇక్కడ నీకు ఎంతో ముఖ్యం తల్లి. నువ్వు చాలా అమాయకంగా ఆలోచించవద్దు. నీ ఆరోగ్యం నీకు ఎంతగానో సహకరించాలి, అవునా కాదా చెప్పు. ఆ ఆలోచన ఆలోచించుకో బిడ్డా. ఎవరి కోసము నీకు తపన పడవద్దు. నీకోసం నువ్వు తపన పడు, నీ గురించి నువ్వు ఆలోచించుకో, అంతా కూడా శుభం జరుగుతుంది బిడ్డ. ఇదంతా కూడా ఈరోజు నీతో మాట్లాడడానికి కారణం నీ కుటుంబ సభ్యుల మీద చూపించే ప్రేమలో ఒక్క ఐదు శాతం కూడా నీ మీద నువ్వు చూపించుకోవడం లేదు. ఇలా అయితే నా బిడ్డ నా యొక్క సర్వస్వాన్ని అంటే తన యొక్క సర్వస్వాన్నే కోల్పోయింది. ఇలా అయితే జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే తన జీవితంలో తన కుటుంబం ఉంటుంది తప్ప తను కూడా ఉండదు. అలా జరగకూడదమ్మా. నా బిడ్డ తెలివిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఎక్కడి మాటలు అక్కడే వదిలేయి. మనసుని తెల్లటి కాగితంలాగా ప్రశాంతంగా ఉంచుకో. జీవితంలో ఏది జరిగినా కూడా నీ మంచికే అని చెప్పి అనుకో. నిత్యము దీపారాధన చేసుకో. అర్థమైంది కదూ బిడ్డ?
నీ మీద నరదృష్టి చాలా ఎక్కువగా ఉందమ్మా. ఈ నరదృష్టి అంతా కూడా తీసేసుకుపోవాలి అంటే కనుక ఒక నిమ్మకాయను తీసుకో. ఆ నిమ్మకాయను నీ తలపై భాగం నుంచి మూడు సార్లు తిప్పుకుని ఎడమ కాలుతో తొక్కి వేసేయి. అప్పుడు నీ మీద ఉండే దృష్టి దో దోషాలు ఎనభై శాతం తగ్గిపోతాయి బిడ్డ. ఇలా అప్పుడప్పుడు ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండు. మనసు శరీరం తేలిక పడతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ. ఈరోజు రాత్రి పదకొండున్నర లోపు నీ జీవితంలో నీ మనసులో ఒక అద్భుతమైన మార్పు చోటు చేసుకుంటుంది. ఆ మార్పు ఎలా ఉంటుంది అంటే కనుక నీకు సంతోషాన్ని ఇస్తుంది. ఆ సంతోషాన్ని ఈరోజు గురువారం రోజు నుంచి నువ్వు దక్కించుకునే ప్రయత్నం చేయి. నీ సంతోషం నీలోనే ఉంది, నీ యొక్క దుఃఖము బాధ కూడా నీలోనే ఉంది. మరి రెండు ఆప్షన్స్ నీకు ఉన్నప్పుడు సంతోషాన్ని ఎంచుకోవాలి కదా బిడ్డ. నా తల్లి సంతోషాన్ని ఎంచుకోవాలి, నా బిడ్డ సంతోషంగా ఉండాలి. ఈ రాత్రి నువ్వు సంతోషాన్ని మాత్రమే ఎంచుకుంటావు అని చెప్పి నేను ఆశిస్తున్నాను తల్లి అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో మనం అర్థం చేసుకుంటే ఎంతో గొప్ప ఆంతర్యం ఉందండి. అది మనందరికీ కూడా అర్థమైంది అని నచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ఈ ప్రపంచంలో మనకి మనమే ముఖ్యం, మనకంటే విలువైనది ఏది లేదు అని చెప్పి సాయినాథుడు చెప్పిన సందేశంలో అర్థం ఈరోజు. మరి మరి ఇది నీకు మీ నచ్చింది అనుకుంటే కనుక ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారిగా కనుక saibaba సన్నిధి ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఈ గురువారం రోజున బాబావారిని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.